కొట్టు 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 పొరట కొట్టు కొట్టడంలో మజా ఉందిరా. చీంట పాకు టుమ్ టుమ్. దాన్ని ఎవరు ట్వీట్ చేశారా? మన నారా లోకేష్ గారులా. సరే ఏంది మందల, నేను మనిషిని అనుకున్నావా పశువుని అనుకున్నావా? ఔరా అమ్మ కచ్చెల్లా, ఇన్ని టిఫిన్లు తినడం ముయ్యల్లా. కొట్టు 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 పొరట కొట్టు కొట్టడంలో మజా ఉందిరా. కొట్టు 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 పొరట కొట్టు కొట్టడంలో మజా ఉందిరా. ఎవరు సార్ నమస్తే. ఏంది మందల, welcome back to our channel. Me Simhapuri Sinnodu. అబ్బా, ఆ వంటింట్లో వండడం అంటే మామూలు ఎవరం కాదు. సెగసెగలు పొగ పొగలు సెవెంట్లు లోపల డైలు కూడా తెరిచిపోతా ఉండే. సరే ఏదేమన్నా కానీ నాకు పరోటా అంటే కటక్కమని ఇష్టం. పరోటా కనిపిస్తే చాలు ఆగిపోతా నేను. అయితే పరోటా తినాలంటే పరోటానే కాదు, సాయంత్రం పూట నాన్ వెజ్ టిఫిన్లు తినాలంటే ఒకే ఒక దగ్గర బ్రహ్మాండంగా దొరకద్ది, కనకమహల్ దగ్గర ఉన్న హోటల్ రాయలసీమాసు. అబ్బా, నాన్ వెజ్ టిఫిన్లు, బిర్యానీలు, చేపల పులుసులు ఎన్నో రకాలు ఉంటాయి. అయితే ఇవాళ మందలు ఏంటంటే సాయంత్రం పూట హోటల్ రాయలసీమాస్లో టిఫిన్ మందలో చూద్దాము. అది అభియా మందల. చీంట పాక్ టుమ్ టుమ్. ఎవరు సో? అబ్బబ్బబ్బబ్బా సామె, చూస్తున్నారు కదా, టేబుల్ ఉన్నంత వరకు టేబుల్ కనిపించకుండా ఇన్ని ఐటెంలు పెట్టేశారు. టేబుల్ ఇంకా ఆ కోసం నాకు ఉండిందంటే ఆడ కూడా పెట్టేసి ఉండేవాళ్ళు. అన్ని రకాల ఐటెంలు ఇప్పుడు దాకా వంటింట్లో ఉండి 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 చెమటలు కారిపోయినాయి. అందుకే నేను ఏసీలో వచ్చి కూర్చున్నా. టిఫిన్లో రకాలు తెలుసుగానే మరి ఇన్ని రకాలు నెల్లూరులో అయితే నేను ఏడ చూడలే. అది మన హోటల్ రాయలసీమాస్లోనే ఉంది. అయితే ఈ మధ్యకాలంలో తోపు ఛానల్ ఒకటి ఉంది, యూట్యూబ్ ఛానల్ హిస్టరీ 18 అని చెప్పి ఒకటి ఉంది. వాళ్ళు నెల్లూరుకు వచ్చి మరి hotel rayalseema's ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళారు. దాన్ని ఎవరు టిక్ చేశారా? మన నారా లోకేష్ గారులా ఆ బొమ్మలో పెట్టారు. ఇన్ని రకాల ఐటెంలు, పెద్ద పెద్దోళ్ళు వచ్చి కూడా మన నెల్లూరు రుచులు, రాయలసీమ రుచులు ఈ విధంగా మన గొప్పతనం ఆరు దాకా వెళ్తుందంటే ఆ విధంగా ఉంటుంది నెల్లూరు మందల. సరే, ఇంకా మనం లేటు చేయకుండా ఖచ్చితంగా ఇన్ని తినకపోయినా తిన్నంత వరకు తృప్తిగా తినాలా. రఫీ వెయిటింగ్ చేస్తున్నాడు. బాయ్ ఇట్రా. ఏంది మందలా, బాగున్నావా? నా కూర్చో, కూర్చో. నేను మనిషిని అనుకున్నావా పశువుని అనుకున్నావా? ఇన్ని పెడితే ఎవరైనా తింటారా?
వెరైటీగా అడిగారు కదా,
ఒకటి తీసేయి, ఒకటి తీసేయి. ఇన్ని తినలే, ఇది ఒక్కటి తీసేయి, అదొక్కటి తీసి మిగతా అన్ని ఉంచు.
ఇది ఒక్కటి తీసేయమంటారా? పర్లేదు, ఇది ఒక్కటే అవుతుంది.
అది కూడా తినేయమంట. ఎవరన్నా తిట్టి చంపేస్తారు, ఈ రాయలసీమ మసాలా పెట్టి చంపేస్తారు. ఏంది నీ రకాల టిఫిన్? లాభము
ఆపము, ఎగ్ ఆపము, పెప్పర్ ఆపము, ఆ తర్వాత parotta, egg parotta, Chinese parotta, chapati, egg chapati, fry chapati.
వేసుకో. కాదు, ఆ ఫ్రై చపాతి చూసా నేను, పైన బటర్ వేసి మళ్ళా జీడిపప్పులు వేసాడు ఆయన మాస్టరు, కతక్కుని వేసాడు.
అవును అవును,
ఇదిగోండి మళ్ళా వచ్చేసి ఇదిగో ఈ చైనీస్ పరోటా.
చైనీస్ పరోటా.
ఇదిగో ఇట్లా రుద్దాడు రుద్దాడు రుద్దాడు, బాగా సాగదీశాడు. దాని మీద మళ్ళా పెన్ను మీద వేసాడు, పైన కూర వేసాడు.
అవును.
ఏం కూర అది? మామూలుగా బయట ఎర్రగా ఉంటుంది కూర, ఇది ఎర్రగా కాదు అది.
మేమంతా కాదు, మేము న్యాచురల్గా చేస్తాము. కలర్ ఇంగ్రీడియంట్స్ ఏం మిక్సింగ్ చేయము. ఓన్లీ బీట్రూట్ ఇది మాత్రమే వేస్తాం. బీట్రూట్ వేస్తాము, క్యారెట్ వేస్తాము, గ్రీన్ పీస్ వేస్తాము, అంతే.
గ్రీన్ పీస్ అదే నాకు చూసేలే దాంట్లో వేస్తుంటే మాస్టర్. సరే, ఖుష్బు ఇడ్లీ,
ఖుష్బు ఇడ్లీ, మినీ ఇడ్లీ, ఖుష్బు ఇడ్లీ,
అది మినీ ఇడ్లీ ఏమో నా దగ్గర పెట్టేస్తున్నారు సాంబార్ వేసి.
సాంబార్ ఇడ్లీ ఉంటుంది, రసం ఇడ్లీ ఉంటుంది.
సరే తింటా మాట్లాడుకుందాం కానీ నువ్వు కూడా ఒకటి తీసుకో.
కానీ
చిన్న ఇడ్లీలు, మినీ ఇడ్లీలు. అబ్బా ఆ టేస్ట్ ఒకటి కరిగిపోతున్నాయి. ఎన్ని కావాలంటే తినొచ్చు, అదిరిపోయింది టేస్ట్. మినీ ఇడ్లీలు మామూలుగా appam తెలుసు, ఎగ్ appam మనం తినాలంటే తిరుపతి పోవాలా, కానీ నేను నెల్లూరులో ఏడ చూడాల ఆ ఎగ్ appam మన దగ్గర చూస్తుంటా.
అవును, ఎగ్ appam ఉంటుంది.
మరి ఎక్కడుందో ఏమో నాకు తెలియదు, కానీ మీకు కానీ తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎగ్ appam మాత్రం కతక్కని తయారు చేశారు.
అవును, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
తింటా తింటా అన్నీ తింటా.
కానీ
అయ్యిన మళ్ళీ కూరలు పెట్టేశారు ఆడ.
అది ఫ్రాన్స్ కర్రీ, చికెన్ కర్రీ, నాటుకోడి కర్రీ, paya, head curry, mutton curry.
అబ్బా ఎవరి తలకాయ అదే?
Hotel
hotel, hotel తలకాయ. అది చేస్తే మళ్ళా బోటి.
boti fry, prawns fry, chicken roast, chicken lollipop,
అబ్బా ఇదేంది ఇది మళ్ళా?
egg chapati, parotta, అది ఫ్రై చపాతి, పరోటా, ఇది ఎగ్ పరోటా.
egg chapati, ఇది ఫ్రై చపాతి, పరోటా. అబ్బా ఏమో ఎగ్ పరోటా, అదే పీసులు పీసులుగా చేసి తక్క తక్క కొట్టి కొత్తు పరోటా నాకు భలే ఇష్టం.
మీరు ఇందాక సాంగ్ పాడారు, కొత్త పరోటా
కొట్టు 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 పరోటా కొట్టు, కొట్టడంలో మజా ఉందిరా.
టేస్ట్ చూడండి ఒకసారి.
కొత్తు పరోటా ఈయన స్పూన్ బల్లే మనకి భలే ఓడివే.
అది
సింహపొడిచినాడు అంటే ఎప్పుడు న్యాచురల్ స్పూన్లు గిన్నెలు. కాకపోతే ఇందాక స్టార్టింగ్లో కొంచెం అఫీషియల్గా తిందామని చెప్పి నేను కూడా స్పూన్తో తిన్నాం ఒక ఇడ్లీ.
ఓకే.
మదనది ఏంలే వేసుకుని జోరుకొని తినడమే. ఆహా అది పరోటా అంటే నాకు అపురూపమైన ఇష్టం. అతకమనుందన్నా సూపరు.
చాలా బాగుంది.
ఇంకా ఇంకా ఏనా లేకపోతే ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఏందయ్యా
ఇది జస్ట్ ఒక ట్రయల్ మాత్రమే మీకు. ఇది
స్టైల్ ఇదే? ఇంకా సినిమా అంటే ఇంకా ఈ రూమ్ మొత్తం నిండిపోతుంది సామె.
చాలా ఉంది. మీరే అదే కుదరలా సడన్గా
అదే మామూలుగా చెప్పా కదా, టేబుల్ ఏడు దాకా ఉందా కాబట్టి ఏడు దాకా పెట్టారు.
పెట్టమంటే ఇది మొత్తం మేము ఇంకా ఇంకో టేబుల్ కూడా అటాచ్ చేసాం.
నాకు తెలుసా మీరు పెట్టే వాళ్ళే, నాకు తెలుసు అది.
వెరైటీస్కి ల్యాండ్ మార్క్ రాయలసీమ.
అది కరెక్ట్గా చెప్పారు అభయ్య. ఇన్ని ఐటెంలు తినలేకపోయినా కానీ తిన్నంత వరకు చెప్పే కదా ప్రశాంతంగా తింటా. appam అంటే నాకు బాగా ఇష్టం. appam మాస్టర్ కతక్కం చేశాడు. ఆపం ఎగ్గాపం కూడా ఉంది. ఔరా అమ్మక్క చెల్ల, ఇన్ని టిఫిన్లు తిన్నా ముయ్యల్లా, నా పొట్టలో ఖాళీ లేదు అయ్యా. తందనానా తందనానా. ఆపము బాగుంది అయ్యా, ఎగ్గాపము ఉంది అయ్యా, రెండు కలిపేసి లోపలికి తొయ్యాలయ్యా. తన్ననాన్న తందనానా. రాయలసీమ గురించి ఎన్ని చెప్పినా తక్కువే. చెప్పే కదా, మన లోకేష్ బాబు గారే ట్విట్టర్లో పెట్టారు. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి మరి వీడియోలు చేసుకుంటా పోతున్నారు. ఆ విధంగా ఉంటుంది hotel rayalaseema's. నీ పోసగల సామె ఒక రకం కాదు, ఒకే దాంట్లో చాలా రకాలు చేస్తారు. చేపల్లో చాలా రకాలు, టిఫిన్లో చాలా రకాలు, చికెన్లో చాలా, అలాగే మటన్లో. అబ్బా తిన్నోడికే తిన్నంత పండగే పండుగ, ఎంజాయ్ పండగ, ఆ విధంగా ఉంటుంది. సరే ప్రోగ్రామా. దయచేసి వీడియో ఎవరైతే ఫస్ట్ చూస్తుంటారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను బాగా సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానే ఉంటా. అది అవే మందుల మరో మందులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. కెమెరామెన్ తరుణ్తో simhapuri Sinnodu సుజిత్, నెల్లూరు నుంచి.